ఇప్పుడు సిద్ధమా నేను ఉన్నా నేను ఉన్నా రిపోర్ట్ క్లారిటీ ఇంకేం కావాలి అంటే ఆయనకి గ్రిప్ లేదా ఈ యోగం ఉన్నప్పుడు ఆయన తెలియదు ఏం జరిగిందో ఆనాడు ఏం చెప్పారండి వైవి సుబ్బారెడ్డి గారు ఒక మీటింగ్ లో అవుతాయముందు ఒక ఐదు వేలు పెంచుదాం అవుతేముంది ఒక పదివేలు పెంచదాం ఫీ ఏముంది పదిహేను వేలు పెంచుదాం అన్నాడు అంటే ఎంత అహంకారంగా వివరించారండి అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా దర్శనం చేసుకోకూడదా అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే సామాన్యులు ఇబ్బంది పడేదాకా ఆ వీడియో కూడా బయటకు వచ్చింది మీరా మిత్రులు అందరి దగ్గర ఉన్నా వీడియో నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను అది చెప్పింది అవునా కాదా ఎస్ నేను తిరుపతిలో ఉన్నా రండి నేను ప్రమాదం చేశాం నేను సిద్ధంగా దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత నేను భయపడాలండి చాలా క్లారిటీగా ఉంది వైఎస్ సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు ఆనాడు ప్రత్యేకంగా పైన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు దేవుడు పింక్ డైమండ్ మేదో ఏదో ఇచ్చామని ఏమైంది స్వామి అది ఐదు సంవత్సరాలు మీరు ఏం పీకారని అడుగుతున్నా అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రత కాపాడుతా మీకు తెలీదా అని సూటిగా వైవీ సుబ్బారెడ్డిని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను ప్రాథమిక రిపోర్ట్ ఈ రోజు బయటకు వచ్చింది ఏ అధికారులు అయితే ఆనాడు కేఎంఎఫ్ ని తీసి ఎవరెవరికో టెండర్లు ఇచ్చారో ఎవరు వాళ్ళు ఎందుకు చేశారు దాని ఎంకా లావాదేవీలు ఎవరు చేతి ముట్టినాయి ఆ వివరాలను బయట పెడతాం అంతేకాదు కొత్త గెస్ట్ హౌస్ కట్టినప్పుడు కూడా అనేక వయలేషన్స్ కూడా గత ప్రభుత్వాలు చేస్తాం జరిగింది వాళ్ళ మనుషులు కావాలని ఎగ్జిబిషన్లు కూడా ఇస్తాం జరిగింది ఇట్లా అనేక విషయాలు ఒక్కొక్కటి ఒక్కోటి బయటపడుతుంది ఇవన్నీ ప్రజల కోట్లో పెడతాం మేము వదిలిపెట్టాం ఆధారాలు చూపిస్తుంటే మాత్రం చంద్రబాబు గారి మీద విమర్శలు దేవుడి పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజల పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజలు ఇచ్చిన తీర్పు పైన కూడా వాళ్ళకి నమ్మకం లేదు ఇంకేం చెప్పాలా అంటే ఆధారాలు ఉన్నాయి ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టాం ఇంకేం కావాలి వాళ్ళకి ఇంకేం కావాలి వాళ్ళు గుండె పైన చేయబెట్టుకుని అని చెప్పండి నేను సూటిగా వాళ్ళు అడుగుతున్నా ఎందుకు మీరు కేఎంఎఫ్ కాదని ఇతర ప్రైవేట్ సంస్థలకి మీరు డెయి టెండర్ అందజేశారు సూటిగా ప్రశ్నిస్తున్నా గుండె పైన చేయబెట్టుకుని మారడమని చెప్పండి ఎంత అన్యాయమో చెప్పండి కేఎంఎఫ్ ఏంటండి ఇట్స్ కోఆపరేటివ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ప్యూర్ కౌగీతో నెయ్యి తయారు చేస్తారు ఆవుపాలతో నెయ్యి తయారు చేస్తారు అలాంటి అలాంటి కంపెనీ కాదని కావాలని వేరే తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ లావాదేవీలకి టెండర్లు అప్పగించారు ఇప్పుడేమైంది అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి మేము వదలు పెట్టాం